గురుగారు, కొంతమంది ఇంటిని సగం నిర్మించి వదిలేస్తారు. అంటే డబ్బు సమస్య వల్ల చాలా రోజుల తర్వాత మళ్ళీ దాన్ని కొద్ది కొద్దిగా ముగిస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల ఏమైనా సమస్యలు వస్తాయంటారు?
ఇంటిని సగము నిర్మించి వదిలేయటం అన్నది చాలా సాధారణంగా జరుగుతూ ఉంటుంది. దానికి టెక్నికల్ రీజన్స్ ఎట్లా ఉన్నా కూడా వాస్తు రీజన్స్ వేరే ఉంటాయి. సపోజ్ ఒక బ్యాంకు లోన్ తీసుకున్నారనుకోండి, వాళ్ళు ఒక స్టేజ్ వైజ్ లోన్స్ అప్రూవ్ చేస్తూ ఉంటారు. ముందు పిల్లర్స్ వేయటానికి, తర్వాత లేకపోతే పునాదులు వేయటానికి, తర్వాత స్లాబులు వేసేటప్పుడు ఇంకొక విడత ఇవ్వటం, ఇటుక కట్టడం కట్టేటప్పుడు ఇంకొక విడత లోన్ ఇవ్వటం, ఇట్లా ఇన్స్టాల్మెంట్స్లో ఇస్తుంటారు. ఈ టెక్నికల్ రీజన్స్ వలన ఒకసారి ఇచ్చిన దానికి మళ్ళీ నెక్స్ట్ టైం ఇచ్చేదానికి మధ్యలో గ్యాప్ వచ్చేసి పనులు ఆగిపోతుంటాయి. This is the natural reason, దీన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఒక స్టేజ్లో నిర్మాణం ఆపేసినప్పుడు అవి ముందుకు సాగటం కష్టమవుతూ ఉంటుంది. ఉదాహరణకి శంకుస్థాపన చేసి వదిలేస్తారు, మంచి ముహూర్తము అని అప్పుడు శంకుస్థాపన చేస్తారు. తర్వాత డబ్బులు దొరక్కపోవటమో లేకపోతే ఏదో ఒక కారణం చేత పని ముందుకు సాగదు, అవి అట్లా ఆగిపోతే అది మంచిది కాదు. అక్కడ ఇల్లు కట్టకపోయినా సరే అలా శంకుస్థాపన చేసి వదిలేయటం వల్ల చాలా చెడు ఫలితాలు ఓనర్కి కలిగే అవకాశం ఉంటుంది.
ఓ
ఎవరైతే ఓనర్ ఉంటాడో, ఆ ఇల్లు కట్టే సంకల్పం ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి, భార్యాభర్తలు ఇద్దరు కూర్చుకొని శంకుస్థాపన చేస్తారు జనరల్గా. రెండవది, ఇప్పుడు డబ్బుల సమస్య ఎట్లా ఉన్నా కూడా ఏదో కొంత కొంత వరకే కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఎన్నో కారణాల చేత వదిలేస్తారు. ఇందాక అన్నట్టు బ్యాంకు లోను మనకి రాలేదు కాబట్టి పెద్ద బ్యాంక్ రాగానే మళ్ళీ మొదలు పెడతారు, ఇట్లా ఉంటాయి. అలా కాకుండా వీళ్ళు సొంతంగా కొన్ని కారణాల చేత ఆపేస్తారు. బ్యాంకు లోన్ ఉంటుంది, అన్నీ ఉంటాయి, కానీ కాలమ్స్ వేసి స్లాబ్ వేయకుండా ఏ కారణం చేతైనా అది ఆగిపోతే, అది అంటే ఆగిపోతే అంటే ఇవాళ పిల్లర్స్ లేపేసి ఊరుకున్నాము, రేపు ఇంకా ఇంకొక నాలుగు అడుగులు పిల్లర్స్ వేసాము, స్లాబ్ లెవెల్ దాకా వచ్చింది, ఇంకా స్లాబ్ వేయలేదు. ఆ రీజనబుల్ టైంలో సెంటరింగ్ వర్క్స్ ఇవన్నీ చేసుకుంటూ ఉంటే అది పిల్లర్స్ వేసి ఆపేసినట్టు కాదు, వర్క్ కంటిన్యూ అవుతున్నట్టే లెక్క. కానీ అట్లా కాకుండా పిల్లర్స్ మాత్రం వేసి సెంటరింగ్ వర్క్ కూడా చేయకుండా అట్లా వదిలేస్తే మాత్రము అది మళ్ళీ మొదలవ్వటానికి చాలా టైం పడుతుంది.
ఓకే.
దానికి రకరకాల రీజన్స్ కనపడతాయి.
అప్పుడు బ్యాంకు లోన్ క్లియర్ కాలేదను అంటే పిల్లర్స్ వేసి వదిలేస్తే స్లాబ్ వేయకుండా, మామూలుగా four feet five feet pillars లేపితే అది పర్వాలేదు.
హ్మ్.
స్లాబ్ లెవెల్కి పిల్లర్స్ వేసుకొని స్లాబ్ వేయకుండా వదిలేస్తే అది మళ్ళీ మొదలు అవటానికి చాలా కష్టమవుతుంది.
హుహు.
ఆ ఓనర్కి ఏవో ఏవో కారణాలు వచ్చేసి మొత్తానికి కంప్లీట్ కాదు. అండ్ దీనికి తోడు అతనికి చాలా సమస్యలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. అతడు ఇంకేదో ఇంట్లో ఉండొచ్చు, ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాడు, కానీ ఇక్కడ ఈ అతనే దీనికి ఓనర్. శంకుస్థాపన చేసి లేదా చేయకుండా కన్ కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి ఆ లెవెల్కి ఆపేస్తే మాత్రం అది తొందరగా మళ్ళీ మొదలవ్వదు. అదే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు ఉంటారు, అపార్ట్మెంట్స్ కట్టేసి అమ్మేవాళ్ళు ఉంటారు, లేకపోతే షాపింగ్ కాంప్లెక్సెస్ కట్టి అమ్మేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా ఇట్లాగే కాలమ్స్ లేపి ఒకసారి పని ఆపేస్తే స్లాబ్ వేయకుండా అది అసలు ఇంకా ముందుకు నడవదు, చాలా ప్రాబ్లం అవుతుంది.
హ్మ్. ఓకే.
అప్పుడు దాన్ని ఎందుకు అట్లా అయింది ఏమిటంటే అట్లా లేపి వదిలేయటం ఒక దోషం. ఆ దోషం వల్ల ఇవన్నీ ఫలితాలు ఉంటాయి, చెడు ఫలితాలు. దాన్ని కొంచెం ఆ దోషాన్ని సవరించుకొని ఒకసారి పట్టుబట్టి స్లాబ్ వేయగలిగితే తప్పకుండా పల్లి పని మళ్ళీ మొదలవుతుంది.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఒక రెండు అంతస్తులో మూడు అంతస్తులో కట్టేసి చివరి అంతస్తుకి ఈ కాలమ్స్ పైకి లేపి వదిలేస్తారు.
హ్మ్. అవును.
ఆ సిమెంట్ మిగిలిపోయింది, కాంక్రీట్ మిగిలిపోయింది, వేస్ట్ అవుతుందని కాలమ్స్ మాత్రం లేపుతారు, కానీ స్లాబ్ వేయరు. ఇక వాళ్ళు ఇంత ఇల్లు కట్టుకొని చేసినా కూడా రకరకాల ప్రాబ్లమ్స్ ఫేస్ చేయవలసి వస్తుంది. ఆ ఇంట్లో ఉంటూ రెండు అంతస్తులు కట్టుకున్నారు కదా, అక్కడ ఉంటారు, మూడో అంతస్తు వదిలేస్తారు.
హ్మ్. హ్మ్. అవును.
అది ఇప్పటికీ పూర్తి కాదు. అది అది కాకుండా ఇప్పుడు అదే ఇంట్లో కింద అంతస్తుల్లో ఉంటున్న వీళ్ళు అనేక రకాల ప్రాబ్లమ్స్ ఫీల్ ఫీల్ అయ్యాల్సి వస్తుంది, ఆర్థికంగా ప్రత్యేకించి.
హ్మ్.
ఇంకా మిగతా వేరే విషయాల్లో కూడా వాళ్ళకి సక్సెస్ రేట్ బాగా తగ్గిపోతుంది. అందుకని మనం ఏదైనా పని మొదలు పెడితే అది కంప్లీట్ చేసుకునే వరకు చేస్తూనే ఉండాలి, ఏ కారణం చేత కూడా ఆపకూడదు.
హ్మ్.
ఇది సాధారణంగా ఎన్నో ఈ కమర్షియల్ బిల్డింగ్స్ కట్టుకున్న వాళ్ళు ఉంటారు, ఎందుకో ఒక అందుకు పని ఆగిపోతుంది, దానికి వాస్తు చూడమని తీసుకెళ్తారు మమ్మల్ని. అక్కడ పోయి వాస్తు చూడటానికి వెళ్తే సాధారణంగా కనపడే ఇట్లాంటి సమస్యలే. ఇది ఒక్కసారి సెటరైట్ చేసుకొని మళ్ళీ పని మొదలు పెడితే, పట్టుబట్టి మొదలు పెట్టాలి, దోష నివారణ చేసుకొని తప్పకుండా పని మళ్ళీ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ మామూలుగా జరిగిపోతూనే ఉంటుంది.
హుహు.
సో ఇది గమనించుకోవాలి. మనకి ఎన్నో రీజన్స్ కనపడతాయి ఒక పని ఆగిపోవటానికి. అసలు రీజన్ వాస్తు దోషం అనేది కూడా ఒకటి ఉంటుంది.
హుహు.
కాబట్టి పనులు ఆగిపోవటం సర్వసహజ సహజంగా జరుగుతూ ఉంటుంది. దాన్ని నిర్లక్ష్యం చేసి అట్లాగే పొడిగించుకోకూడదు. దానికి ఏమిటో విషయం తెలుసుకొని దానికి తగిన పద్ధతిలో సరి చేసుకొని ముందుకు పోతే పనులు తొందరగా అవుతాయి, సక్సెస్ రేట్ కూడా బాగా పెరుగుతుంది.